శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
శేషాచలం అడవుల్లోకి ప్రవేశిస్తున్న ఎర్రచందనం స్మగ్లర్లను నిరోధించడానికి కఠిన చర్యలు తీసుకుంటామని టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జి తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు తెలిపారు. దీనికి అనుగుణంగా చర్యలు తీసుకోవడంపై ఆయన గురువారం కపిలతీర్థం సమీపంలోని టాస్క్ ఫోర్స్ కార్యాలయాన్ని సందర్శించారు. Task force S P P Srinivas ఆయనకు పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. అధికారులతో సమావేశమైన ఎస్పీ టాస్క్ ఫోర్స్ పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఆపరేషనల్ టీంలతో అభిప్రాయ సేకరణ చేసి ఆపరేషన్ విధానాలను తెలుసుకున్నారు. సమాచారం పొందే విధానం నుంచి స్మగ్లర్లను పట్టుకోవడానికి తీసుకుంటున్న చర్యలను ఆపరేషనల్ టీమ్స్ వివరించారు. స్మగ్లర్లను నిరోధించడానికి మరిన్ని వ్యూహాలను చేపట్టాల్సి ఉందని సూచించారు. ఇప్పటి వరకు టీమ్స్ చేపడుతున్న చర్యలను అభినందిస్తూ మరింత ముందుకు వెళ్లడానికి తీసుకోవాల్సిన విధానాల గురించి సూచనలు చేశారు. ప్రతి అధికారి చేపడుతున్న విధులను తెలుసుకొని వారికి సూచనలు అందజేస్తారు. ముఖ్యంగా అడవుల్లోకి వెళ్ళినప్పుడు ఉపయోగిస్తున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, సాంకేతికంగా చేపడుతున్న సమాచార వ్యవస్థ గురించి తెలుసుకొని పలు సూచనలు చేశారు. ఆయనకు Kadapa railway Koduru Sanipaya sub control నుంచి జరుగుతున్న ఆపరేషన్ విధానాలను task force S P P Srinivas వివరించారు. ఈ కార్యక్రమంలో D S P Chenchubabu, R I operation Suresh Kumar Reddy, A C F Srinivas, సిఐలు శ్రీనివాసులు, సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అవి దగ్గర more than fifty fifty years fifty five fifty years.
ఇప్పుడు యాక్చువల్గా ఆ చెట్టు, ఆ సైజ్ చెట్లు అసలు లేవు సార్, ఫారెస్ట్లో లేవు సార్. పీసీఎఫ్ గారిని కూడా అడిగాను, మరి వెహికల్స్ ఎలా ఉన్నాయి అంటే వాళ్ళ పర్సెప్షన్ ఏంటంటే ఈ వెహికల్స్ కానీ వేస్తే కాన్ఫిస్కేట్ చేసి కాన్ఫిస్కేట్ చేస్తున్నాం సార్.
వాడుతున్నామా?
ఒక ఫిఫ్టీ వెహికల్స్ ఫిఫ్టీ వెహికల్స్ మనకి పీసీసీఎఫ్ గారు కాన్ఫిస్కేట్ చేసిన వెహికల్స్
వాడచ్చు. అంటే దాన్ని అట్లాగే ఎట్లా వాడతాం మనం? నెంబర్ మారుస్తుంటాం, లేదంటే మరి వాడు ఐడెంటిఫై చేసుకోడా?
అంటే ఫస్ట్ కాన్ఫిస్కేట్ అబ్సల్యూట్
వెహికల్ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ?
ఇక్కడ పాయింట్ ఇది కొండూరు ఇక్కడికి ఇక్కడ నుంచి ఈ పాయింట్ చెక్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి చెక్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఈ పాయింట్
ఎన్ని ఎన్ని కిలోమీటర్స్ స్టే చేస్తారు లాంగ్?
ఇది ఇది.